నిన్నటి నుంచి వాడెంబడి పడ్డావు ఎందుకురా? బాలేనోడెంబడి పడ్డావు ఎందుకురా? లే, మళ్ళీ వచ్చిండే. ఎందుకు వచ్చినావురా? సుజాత రూమ్ లోకి షిఫ్ట్ చేయి బిట్టుగాన్ని, మా రూమ్ లో వద్దు.
అంత వేరే అవసరం నీకు ఎక్కడిది?
హలో అండి, నమస్తే, welcome back to my video. బిట్టుగాడు ఒకటే సతాయిస్తున్నాడు చోటుని. సో మా మమ్మీ ఇలా అయితే నా దగ్గర ఉండొద్దని చెప్పి వాడిని సతాయించింది. సో అది ఈ వీడియోలో చూసేయండి.
ఎందుకురా వాడి జోలికి పోతాను? బిట్టు, నిన్నటి నుంచి వాడెంబడి పడ్డావు ఎందుకురా? బాలేనోడెంబడి పడ్డావు ఎందుకురా? లే, నడు, జరుగు జరుగు జరుగు, నువ్వు జరుగు జరుగు జరుగు. టాఫీ పైకెక్కు, పైకెక్కు. ఎందుకు అరుస్తాను? పైకెక్కు, పైకెక్కు. టాఫీ పైకెక్కు, ఎక్కు. Jump jump jump. Toffee పైకెక్కమ్మ, jump jump jump. Bit నడు నాన్న, గుడ్ బాయ్, నువ్వు గుడ్ డాగ్ రా. చోటు జోలికి పోకు నాన్న. సందల పడి దాన్ని అంతా కదలకుండా చేస్తాంది బిట్టు. బిట్టును పాపం అనద్దు అసలు. జరగట. స్ప్రే తీసుకురావే, స్ప్రే తీసుకురా. టాఫీకి అని బిట్టు కొడదాం, స్ప్రే తీసుకురా. ఎందుకు అరుస్తాను టాఫీ? నడు టాఫీ. ముగ్గురు కొట్టుకుంటారు, ముగ్గురు కొట్టుకుంటారు. అరే మళ్ళీ వచ్చిండే వాడు, వెనక వెనక పడతాండే వాడు వెనక. మళ్ళీ వచ్చిండే. ఎందుకు వచ్చినావురా? ఎందుకు వచ్చినావురా? చోటు వెనక్కి ఎందుకు వచ్చినావురా నువ్వు? ఎందుకు వచ్చినావు చెప్పు. మళ్ళీ వాడు వెనక పడ్డానాడా? నడు అవతల మంచిగా పక్క ఎక్కు, ఎక్కు. చోటునేమంటానావురా? నడు నడు. చోటు జోలికి ఎందుకు వస్తాను? చోటు పాపం వాడు చేతగాక వాడు పడుకుంటే సందులో. నడు బిట్టు, నడు. నడవాలి, నడవాలి. ఏ చూడు ఏం చేయాలి బిట్టుని. వద్దు దీపికా, వీడిని మార్చేసా ఈ రూమ్ లో నుంచి. షిఫ్ట్ చేయి, మీ రూమ్ లోకి చేసుకో. సుజాత రూమ్ లోకి షిఫ్ట్ చేయి బిట్టుగాన్ని. మా రూమ్ లో వద్దు, మా రూమ్ లో వద్దు బిట్టు. మీ రూమ్ లో వేసేసుకో. చోటును సతాయిస్తాడు బాగా. చోటుగాన్ని ఒకటే సతాయిస్తాడు. వెనక నుంచి వెనక నుంచి వచ్చి మళ్ళీ అగో మళ్ళీ అరుస్తాడు చూడు ఇంకా పైనుంచి నిన్ను. నన్ను తీసుకుపోతావా అని అరుస్తాడు మళ్ళీ నీ మీదికి.
ఏంది?
నన్ను తీసుకుపోతావా నువ్వు నీ రూమ్లోకి అని అరుస్తుండు.
తీసుకుపోతా. బరాబర్ తీసుకుపోతా, బరాబరు.
చూడు ఎట్లా అరుస్తాడో చూడు. వద్దట, తీసుకుపోవద్దట నువ్వు.
బాగా దాడు తప్పిండు.
దాదాగిరి అందరి మీద, అందరి మీద చేస్తా.
ఏ అడ్డా పో.
అక్కడ అవి ఉన్నాయి గాజు. అగో నువ్వు తీసుకపోవద్దట, నిన్ను ఎలా కొడతాండు వాడు.
నేను ఎట్టుకోను, నేను ఇక్కడ ఉంటా, నా ఇష్టం.
నువ్వు నన్ను ఎందుకు తీసుకుపోతావని వచ్చి బెదిరిస్తాను నిన్ను. నీకు అర్థం కావట్లే నీకు.
బెదిరిస్తాడు, అర్థమైందమ్మా. రూమ్ లో తీసుకోపోమంటాడు, నా రూమ్ లో చేస్తా నైట్
నువ్వు ఇవాళ లేకపోతే ఒకటే చోటును బెదిరిస్తాండు.
చేస్తా, బరాబర్ చేస్తా. ఏమనుకున్నారా? ఏయ్
ఏ అంట ఇంకా బెదిరిస్తాండు చూడు నిన్ను.
నన్ను బెదిరిస్తే నువ్వెవరు అసలు? నన్ను బెదిరించే అవసరం నీకు ఎక్కడిది? నీకు ఎక్కడిది చెప్పు, ఎందుకు పెడుతున్నావు నువ్వు?
వాడు చూడు, వాడు ఆరాటం చూడు ఎట్లా బెదిరిస్తాడు, ఎట్లా బెదిరిస్తాండు చూడు,
నీకు అవసరమా? నీకు అవసరమా?
బెదిరిస్తాడు నిన్ను.
నన్ను బెదిరించే అవసరం నీకు ఎక్కడిది? నన్ను బెదిరిస్తే గిరితకి బెదిరియాలి, నువ్వు
రూమ్ చేంజ్ అయ్యి తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో, పో, తీసుకెళ్ళు నీ రూమ్లోకి.
ఈమె బెదిరియాలి, ఈమె బెదిరియాలని, ఈమె బెదిరియాలి,
వాడు ఇక్కడ వద్దు మా రూమ్లో.
ఈమె బెదిరియాలని కదమ్మా. సెకండ్ సరే
తీసుకెళ్ళు వాడిని, పో, వెళ్ళు వాళ్ళ రూమ్లో పో.
తీసుకెళ్తా దా రా ఏరా రావయ్యరా. ఇల్లే ఉంది
చెట్టు అదేసుకో, చైన్ వేసుకొని తీసుకెళ్ళు. ఏం చేయలే ఆంటీ, ఏం చూస్తున్నావు ఆంటీని? నిన్ను తీసుకెళ్దామని వచ్చింది.
ఏముంది అక్కడ?
ఇక దానిలో ఏమైనా బెదిరించింది, బెదిరిస్తాండి ఒకటే.
ఎల్లవయ్యా ఎల్లు,
ఏం బెదిరిస్తున్నావు రా ఆంటీని?
ఎల్లవమ్మా ఎల్లా, ఎల్లవయ్యా ఎల్లా, ఎల్లు ఎల్లు.
భలే బెదిరిస్తుండు.
బాగా నన్ను అంటాడు, ఏ ఎల్లవమ్మ ఎల్లు అంటాడు.
పో నడు ఆంటీతో పో, నడు చలో, దా ఆంటీతో పోదురా.
రావయ్యారా, వెళ్తాను నేను.
తీసుకోబో వన్, తీసుకోబో రా, మళ్ళీ పోతున్నావు ఏంది? వన్ తీసుకెళ్ళు పో.
దా పోయిందా, ఇవన్నీ సీక్రెట్ చెప్తా చూడండి.
పో అని చెప్తాండు వాడు, నా దగ్గరకు వస్తాడు, పోడంట పోడట. మరి అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు, మరి అల్లరి చేయొద్దు. వద్దట, రాడట నీ దగ్గరికి, నీ దగ్గరికి రాడట, వద్దంటాండు.
దా దా దా
వద్దు నేను రానంటుండు, నా దగ్గరకు వస్తుండు చూడు, నా రూమ్లోనే ఉంటాడట. మరి నా రూమ్లో ఉండాలంటే చోటును ఏమనొద్దు, అల్లరి చేయొద్దు. నా రూమ్లో ఉండాలంటే చోటును ఏమనొద్దు, అల్లరి చేయొద్దు.
అల్లరి చేసి నువ్వు అట్లనే అంటావు, నువ్వు ఇట్లనే చూస్తావు. పూలు అమ్మా.
హలో నాని, నిన్నే చూస్తాండు తీసుకెళ్తావని. ఆంటీ తీసుకెళ్తుంది. ఎవరెవరు వెళ్తారు ఆంటీ రూమ్లోకి? వెళ్ళిపోండి అందరు. పో సుజాత పో, తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, అందరినీ తీసుకపో.
నా రూమ్లోకి ఎవరు వస్తే అలా బొక్కిస్తా అసలైనా నట్లా.
ఓన్లీ బిట్టుని తీసుకపో. వెళ్ళు వెళ్ళు
దా ఇటు దా, రావయ్యా దా పోందా, నేను వెళ్తారా?
వెళ్ళు. బొమ్మ చూసినాడు చూస్తాడు, పొమ్మంటే పోరా.
రా దా పోందా, దా వెళ్దాం, రా వెళ్దాం, దా దా రా పోందా, రారా పోయో రామాటే.
రారా రా స్వామి రా.
రాడట చూడు ఎట్లా ఉరుకుతాండో, రాడంట.
రా అంతే కావాలి.
మళ్ళా అటు వాడికి వెళ్ళిపోయిండు.
అమ్మ ఆటో సారీలు చెప్పడం అక్కడ లేవు మాకు.
తీసుకోబోదులే. చోటుకు సారీ చెప్పు మరి, చోటుకు సారీ చెప్పు. ఆంటీనే చూస్తాను బానే.
అంటే ఎరుపు రంగు కలర్ చీర కట్టుకోరా అంటే మెరూన్ కలర్ చీర కట్టుకుందిరా బాబు.
తీసుకెళ్తుంది అట్నా? ఎల్లు ఎల్లు ఆంటీతో పో, పో బిట్టు పో.
మా ఇంటికి అటు పోతాను నేను, మా ఇంటికి పోతానా?
మీ ఇంటికి కాదు, రూమ్లో అయిపో, నీ రూమ్లో, నీ బెడ్రూమ్లో అయిపోవని.
ముందు డబల్ బెడ్రూమ్ కట్టించుకోపోతాను, తీసుకుపోయినాక తర్వాత తీసుకుపోతాడు.
పో ఎల్లు ఎల్లు.
కన్నుకొట్టు.
రాను, నన్ను తీసుకపోకని నీకు కన్ను కొడుతాడు వాడు.
కన్నుకొట్టు నేర్చుకున్నా బాగా అలవాటు. ఏ టోనీ
దా బిట్టు దా, వెళ్ళవా ఆంటీ దగ్గరికి?
వెళ్తాను నేను.
నైట్ షిఫ్ట్ చేస్తా అక్క రాగానే. బయటికి వెళ్ళింది అక్క, అక్క రాగానే షిఫ్టింగ్. నువ్వు అక్క రూమ్లోకే పో, సుజాత రూమ్లోకే పో, డాడీ రూమ్లోకి వెళ్ళు. కూర్చో, అక్కడ కూర్చో, వెళ్ళు. వెళ్ళవా వెళ్ళవా? వెళ్ళిపోయిండమ్మా, వెళ్ళిపోయిండమ్మా. గుడ్, తలుపేస్తున్నా. వెళ్ళు రూమ్లోకి వెళ్ళు, వెళ్ళు వాళ్ళ రూమ్లోకి వెళ్ళు. మా రూమ్లోకి రావద్దు, మా రూమ్లోకి రావద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, మా రూమ్లోకి రావద్దు, వెళ్ళిపో పో, మా రూమ్లోకి రావద్దు, పో పో, వెళ్ళు వెళ్ళు
బిట్టురా రా రా రా.
పో, వెళ్ళు పో, ఆంటీ రూమ్లోకి వెళ్ళు.
వద్దంటాడు.
అగో మళ్ళా వస్తున్నా రూమ్లోకి. ఓహో ఎక్కు మరి, అల్లరి చేయకుండా ఎక్కు. తీసుకెళ్ళదులే ఆంటీ, బాయ్. తీసుకెళ్ళకలే సుజాత, ఉంటాడు అట్లా. ఇవాళ ఒక్కరోజు ఇద్దాం వాడికి time. Right, bye bye.
So ఇదండి మా బిట్టుగాడి గోల, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. Thank you for watching.